మొదటిగా బ్రహ్మర్షి పితామహ Patriji కి ప్రణామాలు చేసుకుంటూ ఇక్కడున్న అందరి గురువులకి కూడా ప్రణామాలు. మ్యామ్, మీ క్వశ్చన్ కంటే ముందు నా యొక్క ఈ స్పిరిచువల్ పేరెంటిజం గురించి, నాకు నేర్పించిన గురువు గురించి నేను మీకు అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తానండి. నేను ధ్యానం నేర్చుకునేటప్పటికి ఆల్రెడీ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ ఈ నాలెడ్జ్ నాకు అప్పుడు లేదు. మరి మేము ధ్యానం నేర్చుకుని అందరూ గ్రూప్గా Meditation చేస్తున్నప్పుడు అందులో ఒక అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి, మరి తను ఇంకా గర్భం దాలి దాల్చలేదు అనుకున్న సమయంలో ఆ అమ్మాయి నుండి రాబోయే ఒక ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో, తనను తల్లిగా ఎంచుకున్న ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ వచ్చి ఆ ధ్యానంలో మొదటిసారిగా నాకు ఆ జ్ఞానం పంచడం జరిగిందండి. అక్కడి నుంచి ఆమె ప్రెగ్నెంట్ అవ్వటం, ఆమె డెలివరీ అయ్యే ముహూర్తంతో సహా అన్నీ తెలియజేస్తూ ఆ తొమ్మిది నెలలు నిజంగా ఎంత జ్ఞానాన్ని పంచారంటే, ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నా అంటే నేను ఆయన్ని పుట్టక ముందే చిన్న గురువు గారు అని చెప్పేదాన్ని అనమాట. అలా మా చిన్న గురువు గారిని కూడా తలుచుకుంటున్నాం. ఈరోజు అబ్బాయి టెన్త్ క్లాస్ అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారు. So thank you so much. Yeah ma'am, మరి మీరన్నది నేనే చేశాను ఆ తప్పు. నేను మా పాపాయికి భోజ సిర్లాక్ తినిపించాలంటే కూడా టీవీ చూపిస్తూ దాంట్లో యాడ్స్ వస్తే అప్పుడు మాత్రమే ఆమె నోట్లో మింగేది, అట్లా ఉండేదన్నమాట. సో మీరన్నట్టు ఇంతకంటే ఏమీ చేసేది లేదు. తర్వాత పెద్ద అయిన తర్వాత సెల్ ఫోన్లకి అయిపోయినప్పుడు సో దాంట్లో చెడు ఉంది, మంచి కూడా ఉంటుంది ఖచ్చితంగా. మరి ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత మీరు చెప్పారు, ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత అబ్బాయి చాలా అద్భుతంగా మరి ఇది చేశారని చెప్పేసి, అదే సెల్ ఫోను అదే ల్యాప్టాప్ ఇవి పెట్టుకుని వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎదిగిన తర్వాత వాళ్ళలోని టాలెంట్స్ని బయటకు తీశారు చూడండి. అసలు ఆ కరోనా టైంలో ఎంతో అద్భుతాలు సృష్టించారు వాళ్ళు. వేరే వేరే దేశాల్లో వచ్చి పిల్లలు కాలేజ్లో స్ట్రక్ అయిపోయి, యూనివర్సిటీలో స్ట్రక్ స్ట్రక్ అయిపోయిన వాళ్ళని కూడా మరి మినిస్టర్స్ తోటి వీళ్ళతోటి వాళ్ళతోటి మాట్లాడించి మరి వీళ్ళు బయటకు తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ దేశాలకి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించారు. ఇలా అద్భుతాలు సృష్టించారు. అంతేకాకుండా మరి ఇవి అంతే తప్పు, వాటిని బాగా ఉపయోగించుకోవడం రాదు, చెడు మార్గంలో వెళ్తున్నారు అనేది చిన్న మార్పులు చేయగలిగినప్పుడు అదే వస్తువులతోటి ఎంత అద్భుతాలు చేయొచ్చో మనం తెలియచేసిన రోజు వాళ్ళు గ్రాండ్ మాస్టర్స్గా ఎదుగుతున్నారు. అది కళ్ళారా మనం చూసాం అనమాట. So thank you ma'am.